చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరే చాలా వర్గాల మీద దాడులు, కక్షపూరితంగా వ్యవహరించడం, ఐఏఎస్ల మీద లేదు, ఐపీఎస్ల మీద లేదు, చిన్న స్థాయి ఉద్యోగస్తుల మీద లేదు, ఇక రాజకీయ పార్టీల మీద అయితే చెప్పక్కర్లే, వైసీపీ మీద వాళ్ళ క్యాడర్ మీద, ఇంకా ఆ పార్టీ నాయకులను వాళ్ళని గట్టిగానే టార్గెట్ చేశారు. చిన్న చిత్తగా స్థాయి ఉద్యోగస్తులు అయితే ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు, ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. ఐఏఎస్లు ఐపీఎస్లు తీవ్రంగా అవమానిస్తూ ఉంటే స్కూల్ పిల్లలాగా అక్కడ డీజీపీ ఆఫీసులో కూర్చొని ఐపీఎస్లు పొద్దున్న సాయంత్రం వరకు కూర్చొని రావాల్సి వస్తుంది. దానికోసం ఎక్కువ జీవోలు ఇచ్చి మెమోలు ఇస్తూ ఉన్నారు. మరోవైపు దళిత సంఘాలు ఈవెన్ నిన్ననే కాకినాడలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి 2 నెలల్లో దళితుల టార్గెట్గా చాలా తీవ్రంగా కక్షపూరితంగా అంటే వ్యవహరిస్తూ ఉన్నారు. దళితులను టార్గెట్గా చేసుకొని చివరికి అంబేద్కర్ స్మృతివనం మీద కూడా దాడి చేశారు. ఆగస్టు 15 రోజు అన్ని దగ్గరలో కూడా విద్యుత్ దీపాలతో అలంకరిస్తే జాతీయ కలర్లు వచ్చే విధంగా ఒక అంబేద్కర్ స్మృతివనాన్ని మాత్రం పూర్తిగా వదిలేశారు. ఎంత దారుణం అంటే, అయినా కూడా కూటమి పార్టీలో ఉన్న వాళ్ళు, వాళ్ళ సానుభూతి పరులు, వాళ్ళకు అనుకూలమైన దళిత మేధావి వర్గాలు నోరు కూడా మెదపట్లేదు. తాజాగా మళ్ళీ అదే స్వతంత్ర దినోత్సవం రోజు ఒక దళిత మహిళా సర్పంచును కనీసం టీడీపీ నాయకులు జెండా కూడా ముట్టుకొనియకుండా తీవ్రంగా అవమానించిన సంఘటన పల్నాడు జిల్లాలో అట చాలా తీవ్రంగా అవమానించిన సంఘటన ఫుల్ వైరల్ అవుతూ ఉంది, వైరల్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ వీడియో ట్వీట్ చేశారు. ఆ వీడియో కింద కమెంట్లు కూడా పెడుతున్నారు, జెండా కూడా అవమానించట్లేదు, ముట్టుకొనియట్లేదు, తీవ్రంగా అవమానిస్తున్నారు ఒక మహిళని కానీ చూడకుండా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఒకసారి అనింది. అందుకే దళితులుగా ఎవరు పుట్టాలనుకుంటారు అని, అదిగో ఇలా జెండా కూడా ముట్టుకోనికుండా అవమానింపబడతారని చెప్పి పాపం చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో దళితులుగా ఎవరు పుట్టాలనుకుంటారు అని చెప్పి కమెంట్లు కూడా పెడుతున్నారు. దారుణం. ఆ డిస్కషన్ అయితే మనకి ఇంకా క్లియర్గా వినిపించట్లేదు, కానీ ఏమంటారు, ఒక మహిళా సర్పంచ్ వాళ్ళ భర్త ఏ మీది ఒకరిదే కదా ఊరు, ఒక పంచాయతీ దగ్గర ఎగరేసేకపోయిన సర్పంచ్ కాబట్టి పోనీ ముట్టుకొనేయట్లేదు, మీరు ఒకరిదేనా ఊరు, భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు ఇచ్చిన రాజ్యాంగమా, ఏం రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాం అంటున్నారు టీడీపీ వాడు. ఏం మాట్లాడుతున్నావు, ఫస్ట్ నువ్వు ఆడ మనిషి కాబట్టి మామూలుగా చెబుతున్నావు, ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, మనిషివేనా, చెబితే అర్థం కదా, తెలుగు అర్థం కదా నీకు, ఒకసారి చెప్తే అర్థం కదా, పో ఇక్కడ నుంచి అని చెప్పి పాపం ఆమెమో అలాగే ఉన్నారు. దారుణం అసలు, ఏం చెప్తాం ఇంకా.
ఆ దళిత మహిళ ప్రమీల బాయి అన్నమాట, వాళ్ళ భర్త తేజ్ నాయక్ అని ఇంకొకరు ఇటు సైడ్ ఉన్నారు. అటు సైడ్ తెలుగుదేశం పార్టీ ఆయన మాట్లాడేయట్లే, పో ముట్టుకొని అట్లా వెళ్ళిపో అంటున్నాడు. ఆడ అదే వాడే ఆ జేబులో చేపెట్టుకున్న టీడీపీ వాడితో మాట్లాడేయట్లే, దొబ్బేస్తున్నారు, దొబ్బి పడేస్తున్నారు అవతలకి వాళ్ళని. ఆడే అటు సైడ్ గడ్డమాతను ఏం రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావు నువ్వు, రాజ్యాంగమా అని ఎటగారం చేస్తున్నా, రాజ్యాంగమా అని. రాజ్యాంగం ఏడుంది అంటాడు టీడీపీ ఆయన. దొబ్బి పడేశారు అవతలకి. చూడు, ఇంకా లేడీ కాబట్టి ఆమె ఇంకా దొబ్బకుండా చెబుతున్నా పో అంటున్నారు.
నామినేషన్ పత్రం చేతులు గెలిచి ఆగిపోయారు. నేను ఓట్లయితే గెలిచారని ఇలా రాజ్యాంగం ఇంత రాయడానికి.
రాజ్యాంగం అంటే బూతు ఏడుంది రాజ్యాంగం అంటుండు. చూడు, చెయ్యి చూపెట్టి వెళ్ళు అంటుండు, వెళ్ళు అంటాడు చెయ్యి చూపించి. తర్వాత అంటారు నువ్వు మా ప్రోటోకాల్ పాటించాలి కదా ఇంకొకరంటే, ఏం ప్రోటోకాల్, పుట్టకోసిన ప్రోటోకాల్ అంటాడు. అంటే సర్పంచ్ అలో చేయాలి కదా అంటే
అటుకోండి, ఎక్కడ ఉండకూడదు మీరు, అటు వెళ్ళండి, వెళ్ళండి మర్యాదగా.
వెళ్ళండి అని వాడు చూడు ఎంత చూడు, వాడికి పెద్దరాయుడు తీర్పిచ్చుడు, సర్పంచ్ వెళ్ళిపోవాలి.
వెళ్ళమన్నప్పుడు వెళ్ళండి అంతే. వద్దు, వెళ్ళమ్మా.
వెళ్ళని ఉండని ఎట్లా
ఆడవాళ్ళని కొట్టామని చెడ్డ పేరు మాకు వద్దు, వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి.
వెళ్ళమంటే వెళ్ళాలి మేము చెబితే అంటాడు.
మీరేం ఓట్లు వేస్తే గెలవాలా, లేదా డబ్బులు ఏం పెట్టి గెలవాలా?
పో పో అని ఒక ఆడ మనిషిని కానీ చూడకుండా, ఒక సర్పంచ్ అని చూడకుండా, ఒక దళితురాలని చూడకుండా పో పో అని మళ్ళీ ఆమె నిలబడితే మనిషివే కదా అంటుండు, అన్నమే తింటావా అంటుండు. ఇంకా పో అమ్మ తల్లి వాళ్ళు ఉండనియరు కానీ
లేదమ్మా, చెబితే వినిపించుకోరా మీరు?
చెబితే అర్థం కదా, తెలుగు రాదా, మనిషివేనా అంటుండు.
ఏదైనా చెబితే వినిపించుకోరా? వెళ్ళమంటే వెళ్ళరా అయింది? పొద్దుకు చెప్పాలా అయింది?
మనుషులేగా మీరు కుక్కలు కాదు, కుక్కలైతే కొట్టి లోపల పెట్టి పంపించచ్చు. మనుషులేగా వెళ్ళిపోండి.
పోవాలి చూడు ఎంత గట్టిగా అరుస్తున్నాడు, చేయి చూపించి.
ఆడవాళ్ళు కాదు పోవాలి అంతే.
ఆడామే వాడేదో చెబుతున్నా పో నోరు మూసుకున్నట్టుండు.
కదలరా మీరు.
ఏమి దౌర్జన్యం చూడు, వాడు దారి చూపెడుతుండు పోవాలంట.
మనుషులే కదా, అర్థమైంది తెలుగు. వెళ్ళిపోండి. ఎవరు సర్పంచులు మీరు?
ఏం దారుణం రా బాబు నిజంగా. అది ఇంత ఇంత దారుణమా? ఆ మహిళ సర్పంచ్ దళితురాలు జెండా కూడా ముట్టుకొని ఎట్లేదా? పో చెప్తే అంటున్నాడు. అబ్బో రాజ్యాంగమా, ఏం రాజ్యాంగం అంటున్నాడు. దాన్ని మళ్ళీ బూతు మాట్లాడి ఎటకారం చేస్తున్నాడు. ఇంకెట్లా ఉంది పరిస్థితి. కానీ.